కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూర్ మండల సులుగుపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన మహిళా సంఘాల సమావేశంలో APM జి మోహన్ లాల్ పాల్గొని ఇందిరా మహిళా శక్తి ఇరవై మూడు అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో జిల్లా సమాఖ్య అధికారురాలు పోరిశెట్టి శ్రీదేవి, వివోఏ కల్పిత రమేష్, ఇందిరా మహిళా శక్తి సభ్యులు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నాం. వివో ఎస్హెచ్జిస్ ఏ ఏ రకంగా నడవాలి, ఏ రకంగా పొదుపు చేయాలి, అవగాహన పెంచి వాళ్ళకు ఏమేమి గవర్నమెంట్ నుంచి స్కీమ్స్ వస్తున్నాయి, వడ్డీ రుణాలు ఎట్లా తిరుక్కొని మళ్ళీ పేమెంట్ చేయాలి, వాళ్ళు ఎందరు కలిసి గ్రూప్ ఏర్పాటు అయితే వాళ్ళకు ఉన్న బెనిఫిట్స్ ఏంటని అవగాహన కల్పిస్తాం. వాళ్ళని నెలసరి క్రమం తప్పకుండా అప్పులు కట్టిపిస్తూ పొదుపులు చేసుకుంటూ వివోని ముందుకు తీసుకెళ్ళి మరి వాళ్ళకు యూనిట్స్ గొర్రెలు కానీ మేకల యూనిట్స్ కానీ అలాగే అంటే శ్రీనిధి లోన్స్ అలాంటివి ప్రోత్సహిస్తూ ఉంటాం.
నేను బే నాది మాది కుకుడ గ్రామం సార్. బెజ్జూరు మా కుకుడ గ్రామంలో శ్రీ సాయిబాబా వివోలో అధ్యక్షురాలుగా పనిచేస్తున్నా. అదేవిధంగా బెజ్జూరు మండలంలో దివ్యజ్యోతి మండల సమాఖ్యలో అధ్యక్షురాలుగా ఉన్నా. మళ్ళీ మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సమాఖ్యలో కూడా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నా సార్. ఇప్పుడు మా మహిళా సంఘాల సంఘాలు మరి పొదుపుతోనే కాక దాని ద్వారా ఇంకా చాలా బాగా అవి యాక్టివిటీ నడుస్తున్నాయి. మహిళా శక్తి భాగంలో ఇప్పుడు క్యాంటీన్స్ ఏర్పాటు చేసినాయి. మన డిస్టిక్లో ఒక పది క్యాంటీన్స్ ఇచ్చారు సార్. ఇప్పుడు అవి ఒక అక్కడ ఈ కలెక్టర్ రేట్లో కూడా ఓపెనింగ్ ఉంది, మొత్తం రెడీ చేసి పెట్టిండ్రు. కానీ మా మండల సమాఖ్య వాళ్ళకి ఇచ్చిండ్రు. ఆసిఫాబాద్ మండల సమాఖ్య ఓబీలు వాళ్ళు ముందుకు వచ్చి చేస్తున్నారు. జిల్లా సమాఖ్యలో మళ్ళీ హాస్పిటల్ దగ్గర ఒకటి ఇచ్చిండ్రు, మరి కాగజ్ నగర్ ఒకటి, కౌటాలు ఒకటి, ఇట్లా కొన్ని ఒక ఐదు ఆరు రెడీ అయినాయి. అవి త్వరలోనే మా మినిస్టర్ సీతక్క మేడం రావడం జరుగుతుంది. ఆమె ద్వారా ఓపెనింగ్ చేద్దామని మేము అనుకుంటున్నాం. ఆమె టైం ఇస్తే ఆమె వస్తే అవి త్వరలోనే ఓపెన్ అవుతాయి. మరి అదేవిధంగా మా మహిళలు ఆ క్యాంటీన్స్ కాక మిల్లెట్స్ చేస్తున్నారు గ్రూప్లో.
నా పేరు మోహన్ లాల్. నేను బెజ్జూర్ మండల్లో అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో బెజ్జూర్ మండల్లో నాతో పాటు మండల సమైక్య అధ్యక్షురాలు, అదేవిధంగా జిల్లా సమైక్య అధ్యక్షురాలు శ్రీదేవి గారు ఉన్నారు. అదేవిధంగా కార్యదర్శి, మండల సమైక్య కార్యదర్శి గారు ఉన్నారు. సో విలేజ్ సిఏగా, విఓఏగా కూడా ఉన్నారు. సో మనకు మెయిన్గా మండలంలో నాలుగు వందల యాభై స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి, ఇరవై గ్రామ సంఘాలు ఉన్నాయి. సో దీంట్లో అన్నీ కూడా చాలా చక్కగా నడుస్తున్నాయి. సో ఈ గ్రామానికి వచ్చినట్లయితే పన్నెండు గ్రూపులు ఉన్నాయి. పన్నెండు గ్రూపులలో పది గ్రూపులు రెగ్యులర్గా నడుస్తున్నాయి. ఇంకొక రెండు గ్రూపులు మాత్రం అంటే అప్పుడప్పుడు ఇచ్చేస్తున్నారు. కాబట్టి వీటిని గ్రూపులన్నీ రెగ్యులర్ చేయడానికి ఇస్తున్నా. అదేవిధంగా ఈ గవర్నమెంట్ కంటే ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ ఉన్న ఉన్నప్పుడు అభయహస్తం అనే కార్యక్రమం నడుస్తుంది. అదేవిధంగా ఆమ్ ఆద్మీ బీమా యోజన ప్రోగ్రాం నడుస్తుంది. అదేవిధంగా బ్యాంక్ లింకేజ్ అనేది ఈ మూడు మూడు నాలుగు కార్యక్రమాలు నడుస్తుంది. తర్వాత మొన్న రెండు వేల ఇరవై మూడు మూడు మూడులో కొత్తగా ఇందిరా మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో మన మండల్లో ఇందిరా మహిళా శక్తి కింద డైరీ కింద ఒక ఇరవై యూనిట్లు ఐడెంటిఫై చేసేసి గ్రౌండింగ్ చేయడానికి ప్రాసెస్ చేయడం జరిగింది. అదేవిధంగా బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ అంటే పెరటి కోళ్ళు చేయడానికి నూట ఇరవై ఐదు మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. నూట ఇరవై ఐదుకు నూట ముప్పై ముప్పై మందిని ఐడెంటిఫై చేసేసి సో అవి గ్రౌండింగ్ చేయడానికి ఆర్డర్ కూడా పెట్టడం జరిగింది. సో అక్టోబర్ ఐదు తర్వాత ఐదు నాడు మేము అవి నూట ఇరవై కూడా గ్రౌండింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మండల్లో బ్యాంక్ లింకేజ్ పన్నెండు కోట్లు మనకు టార్గెట్ అయితే ఇప్పటి వరకు ఒక రెండు కోట్లు గ్రౌండింగ్ చేయడం జరిగింది. తర్వాత బ్యాంక్లో ఒక రెండు మూడు కోట్లకు డాక్యుమెంట్ కూడా ప్రిపేర్ చేసేసి ఈ నెలలో మేము గ్రౌండింగ్ చేయడానికి చేస్తున్నాం. అదేవిధంగా మీ సేవ ప్రోగ్రామ్ కావచ్చు, అదేవిధంగా ఎంటర్ప్రైజెస్ కావచ్చు.